Hi, this is Jhansi. Welcome to my channel Jhansi Kovvuri. ఇతరులను చూసి మనం అసూయ పడుతున్నాము అంటే వారికన్నా మనమే తక్కువ అని ఒప్పుకొని బాధపడుతున్నామని అర్థం. మనం గొప్ప గొప్ప పనులు చేయలేకపోవచ్చు, కానీ చేసే కొన్ని పనులు గొప్ప మనసుతో చేస్తే చాలు. విజయం గొప్పది కాదు, సాధించిన వాడు గొప్ప. బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకునేవాడు గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునేవాడే గొప్ప. కష్టం వస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. నా జీవిత ప్రయాణంలో నేను కొందరిలో చూసిన అతి భయంకరమైన గుణం నమ్మక ద్రోహం. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకల్ని తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని గేదెలు చూస్తాయి. అన్నీ తప్పించుకుని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, గేదెలు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే. టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావాల్సింది ఓపిక, నిరంతర కృషి మాత్రమే. గెలవాలన్న కసి నీ కళ్ళల్లో లేనప్పుడు, సరిపడేంత కృషి నువ్వు చేయలేనప్పుడు కలలు నిజమవుతాయని కలగనకు. అవి ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతాయి. కోపాన్ని నువ్వు ఎంతవరకు అదుపు చేయగలవో అది నీ జీవితానికి అంతగా ఉపయోగపడుతుంది. ఒకరి కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ మార్చుకోకు. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే కుక్కలు కూడా వెంటపడి కరుస్తాయి. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రులు దూరమయ్యారని బాధపడకు. ఎందుకంటే నీవు ఒక్కడివే జయించగలవని వారు నమ్మినందుకు సంతోషించు.
ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉంటున్నారు. యథార్థంగా మాట్లాడేవారు ఒంటరిగానే ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి. మనకు గల సత్తాను బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. మనం చేసిన పనులను బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తారు. ఎంత గొప్ప స్థానానికి చేరినా సరే విద్యార్థిగానే ఉండు. అది నిన్ను మరింత ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. అద్భుతాలను సృష్టించే అవకాశాల కోసం ఎలా వెతకాలా అని ఆలోచించు. అట్టడుగున చేర్చే అల్పుల మాటలకు విలువను చేకూరుస్తూ ఆలోచించకు. మాటల్లో చెప్పినంత సులువు కాదు మాట మీద నిలబడి మంచితనంగా బ్రతకడం. నీతి నిజాయితీగా బ్రతికే బ్రతుకుల్లో ఒక రకమైన రాజసం ఉంటుంది. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరో సమస్యకు ప్రయాణం మాత్రమే. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించి మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. పక్కింటి పొయ్యి మీద ఏమి వండుతున్నారు అని గమనించడం కంటే మన ఇంట్లోని పొయ్యిలో ఏమి మాడిపోతుందా అని గమనించుకోవడం మేలు. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. మంచి మాట దానం లాంటిది, ప్రతిఫలాన్ని అందిస్తుంది. చెడ్డ మాట, చెప్పుడు మాట అప్పు లాంటివి. ప్రతి అక్షరానికి వడ్డీతో సహా చెల్లించాల్సిందే. నీ శత్రువు మాటలు విను, ఎందుకంటే నీలోని లోపాలు, తప్పులు అందరికంటే బాగా తెలిసేది వారికే.
బాధ పెట్టే బంధాన్ని పట్టుకొని బాధపడుతూ వేలాడడం కంటే వదిలేసి ప్రశాంతంగా బ్రతకడం ఉత్తమం. మనం తీసుకునే నిర్ణయాలు ఆకాశమంత ఉన్నతంగా ఉండాలే తప్ప గాలికి కదిలే మేఘాల్లా కాదు. మనం గొప్పవాళ్ళమైన తర్వాత చప్పట్లు కొట్టేవారికంటే ఏమీ లేనప్పుడు వెన్ను తట్టేవాళ్లే నిజమైన స్నేహితులు. నువ్వు ఆకాశమంత ఎత్తుకు ఎదిగాక నిన్ను ఎవరైనా గుర్తిస్తారు. కానీ నేల మీద ఉన్నప్పుడు నిన్ను గుర్తించిన వాడే నిజమైన స్నేహితుడు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి వస్తుంది. ఒక అమ్మాయి మోసపోతే దానికి కారణం ఆమె అమాయకత్వం. కానీ ఒక అబ్బాయి మోసపోతే దానికి కారణం అతని మంచితనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి చేరుతుంది. Thank you.